ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 85వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో పరమాత్మ స్వరూప స్థితిలో కనపడితే పరమాత్మగానే ఉంటాడు. అయితే ఆ స్వరూప స్థితిలో ఉన్నటువంటి పరమాత్మ నుండి జీవుడు అనేటువంటి శబ్దము, అర్థాలు, జీవ సృష్టి వచ్చింది అని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం అనమాట. ఇప్పుడు ఒక కంకణం ఉంది. ఒక యోగా వాసిష్టంలో ఈయన రకరకాల ఉపమానాలు చెప్తుంటారు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు కంకణము అనే దాన్ని ఉపమానంగా తీసుకుంటున్నారు. ఉదాహరణగా కంకణము అంటే మనం ఉదాహరణ గాజు అనుకుందాం. కంకణము గాజు అనేటువంటి అర్థాన్ని తీసుకుందాం. ఇప్పుడు గాజు అనేటువంటి శబ్దము, ఆ శబ్దం ద్వారా పట్టుకునే అర్థము రెండు అన్నమాట. నిన్న మనం కనుక్కుంది శబ్దము, అర్థము. ఇప్పుడు గాజు, గాజు అనేటువంటి ఒక శబ్దం నేను చెప్తున్నాను. అర్థమేంది? ఇది గాజు. శబ్దము అర్థం అన్నమాట. ఇప్పుడు గాజు అనే శబ్దం ఉంది. ఆ గాజు అనే శబ్దం దేని గురించి చెప్తుంది? ఈ పదార్థం దీని గురించి చెప్తుంది, గాజుని గురించి. పదము మరియు పదార్థము రెండు కనపడుతున్నాయి. పదం ఏంటి? గాజు. పదార్థం ఏంటి? ఇది. వర్డ్ గాజు మీనింగ్ ఏంది? దాని మీనింగు ఇదన్నమాట. నామం, రూపం, ఐడియా, థింగ్ అన్నిటికీ అన్వయించుకుంటుండాలి. వర్డ్ గాజు మీనింగ్ పదార్థం ఇది గాజు. ఇప్పుడు గాజు అనే శబ్దము దాని అర్థము రెండున్నాయి. గాజు అనే శబ్దము దాని అర్థము, పదము పదార్థము ఎక్కడున్నాయి అని అడుగుతున్నాడు వశిష్ఠ మహర్షి నన్ను. ఈ గాజు అనే శబ్దము, ఆ గాజు అనే పదార్థం ఎక్కడున్నాయ్యా అని అడుగుతున్నాడు. <laughs> మనం ఎక్కడ చూపుతాం? గాజు అనే శబ్దాన్ని ఎక్కడ చూపుతాం? దాని అర్థాన్ని ఎక్కడ చూపుతున్నాం? ఇప్పుడు ఇదే చూడండి, ఇదే ఇది దీన్ని నువ్వు దేనిని చూసి చెప్తున్నావు గాజు అని? దీనిని చూసి చెప్తున్నావు. అలాగే మామూలుగా ఇప్పుడు దీనిని చూసి మనం గాజు అని చెప్తున్నాం. ఇది మనం ఇక్కడ ఒక పాయింట్ జాగ్రత్తగా, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. దీన్ని చూసి మనం ఈ దాని అర్థమైంది గాజు, గాజు అని దీన్ని చూపి చెప్తున్నాం అనమాట. ఇప్పుడు నేను చూపింది ఏంటి? గాజు కాదు అంటాడు వశిష్ఠ మహర్షి. అది గాజు కాదయ్యా అంటాడు. మరేంటి అంటే నువ్వు చూపింది బంగారం అంటాడు.
నీవు కేవలం బంగారాన్ని చూపి గాజు అని చెప్తున్నావు అంటున్నాడు వశిష్ఠ మహర్షి. నువ్వు బంగారాన్ని, కేవలం బంగారాన్ని చూసి గాజు అనేటువంటి రూపాన్ని పట్టుకుంటున్నావు. నీ నోట్లో వచ్చేటువంటి శబ్దము బంగారాన్ని తెలుపుతుంది కానీ గాజుని కాదు. ఆయన చాలా క్రిటికల్గా ఉంటాయి పాయింట్స్. నీ నోట్లోంచి వచ్చే గాజు అనే శబ్దము బంగారాన్ని గురించి చెప్తుంది కానీ గాజుని కాదయ్యా. నీవు చూస్తున్న రూపం బంగారాన్ని టచ్ చేస్తుంది కానీ బంగారాన్ని టచ్ చేస్తుందని గాజును కాదు అంటాడు. ఆ గాజును బంగారం కంటే, ఈ గాజును బంగారం కంటే వేరుగా చూపాలని నువ్వు ప్రయత్నించావనుకో, చూపలేవు. అంటే ఈ గాజులో బంగారాన్ని తీసేస్తే ఇంకా గాజు ఉండదు. ఈ గాజులో బంగారాన్ని తీసేస్తే గాజు ఉండదు. ఈ గాజును బంగారం కంటే వేరుగా చూపాలంటే నువ్వు చూపలేవు. బంగారం కంటే వేరుగా ఉండేటువంటి యోగ్యత ఈ గాజుకి లేనే లేదు. బంగారం కంటే వేరుగా ఉండడానికి గాజుకి వీలే లేదనమాట. అదేవిధంగా బంగారం కూడా గాజు కంటే వేరుగా ఉండదు. బంగారం కూడా గాజు కంటే వేరుగా ఉండదన్నమాట. కాబట్టి బంగారం కూడా గాజు కంటే వేరుగా ఉండదు, ఆ గాజులోనే ఉంది. బంగారంలో గాజు ఉన్నది, బంగారంలో గాజు ఉన్నది అన్నది వాస్తవమే. గాజు బంగారంలో ఉన్నది అన్నది వాస్తవం. ఇది ఈ పాయింట్ కోసమే మనం మాట్లాడుతున్నాం. బంగారంలో గాజు ఉన్నది, బంగారంలో గాజు ఉన్నది అనేది వాస్తవం. బంగారం గాజులో ఉన్నది అన్నది కూడా వాస్తవమే అనమాట. అర్థమైందా? ఇప్పుడు బంగారంలో గాజు లాగా అదే కొంచెం బంగారంలో గాజులాగా బంగారం మామూలుగా బంగారంలో గాజు ఉన్నది అన్నది ఎంత వాస్తవమో గాజులో బంగారం ఉన్నది అన్నది అంతే వాస్తవం అనమాట. గాజు బంగారంలో ఉంది అన్నప్పుడు చూడండి, గాజు బంగారంలో, ఈ గాజు బంగారంలో ఉంది అన్నప్పుడు స్వరూప భావం, ప్రపంచంలో పరమాత్మలో ప్రపంచం ఉంది. గాజు బంగారంలో ఉంది అనేటప్పుడు పరమాత్మలో ప్రపంచం ఉంది. గాజు అనేది రూపము, విశేషం. ఈ గాజు దేంట్లో ఉంది? బంగారంలో ఉంది. ప్రపంచం దేనిలో ఉంది? పరమాత్మలో ఉన్నది. ప్రపంచం అది స్వరూపానుభవం అనమాట. పరమాత్మ యొక్క స్వరూపానుభవం ఏది? ఏది? గాజు బంగారంలో ఉంది, ప్రపంచం పరమాత్మలో ఉన్నది అన్నది పరమాత్మ యొక్క స్వరూప అనుభవం. ఇప్పుడు బంగారం వచ్చి గాజులో ప్రవేశించింది అన్నాం. బంగారం వచ్చి గాజులో ప్రవేశించింది అంటే ఇదేంటంటే పరమాత్మే ప్రపంచంలో ప్రవేశించాడు, పరమాత్మ ప్రపంచంలో ప్రవేశించాడు. అదేమో స్వరూపము, ఇదేమో విశేషం అన్నమాట. ఏది? ప్రపంచం బంగారంలో ఉందన్నది స్వరూపము, పరమాత్మే ప్రపంచంలో ప్రవేశించాడు అన్నది విశేషం అన్నమాట. కాబట్టి మనం ఎలా చూడాలా? అటు స్వరూపంగాను ఇటు విభూతిగాను రెండు వైపుల నుంచి చూడాలి. అంటే ప్రపంచం పరమాత్మలో ఉన్నది అని చూడాలి, పరమాత్మే ప్రపంచంలో వచ్చి చేరాడు అన్నది రెండు వైపుల నుంచి చూసినప్పుడే మనకు పరిపూర్ణంగా భావం సమన్వయం అవుతుంది. ఇలా ప్రపంచం పరమాత్మలో ఉంది, పరమాత్మే ప్రపంచంలో వచ్చాడు అంటే ఆ విధంగా పరిపూర్ణమైనటువంటి ఆ భావాన్ని పొందడమే అదే నిజమైనటువంటి పరిపూర్ణ అద్వైతం. రెండు కలిసిపోయి పరిపూర్ణమైనటువంటి అద్వైతంగా మనకి గోచరిస్తుంది అన్నమాట. కాబట్టి గాజులన్నిటికీ అన్నింటినీ ఏం చేయాలి? బంగారంలోకి లయం చేసుకుని చూడాలి. గాజులు ఈ గాజు ఒకటే కాదు, అన్ని గాజులు అంటే ఏంది? ప్రపంచంలో ఉండే ప్రతి వస్తువు ఒక్కొక్క గాజు అనుకోండి, ప్రపంచంలో కనబడే ప్రతి వస్తువు అన్నీ కూడాను బంగారమే, ప్రపంచంలో కనబడే ప్రతి వస్తువు కూడాను పరమాత్మే అని చూడడం. మనం అటువంటి ప్రపంచంలోని ప్రతి పదార్థాన్ని పరమాత్మ స్వరూపంగానే చూసేటువంటి దృష్టిని అలవర్చుకోవాలి. ఈ గాజులని అంటే విడివిడివిడిగా ఈ పదార్థాలను చూస్తున్నంతసేపు నీవు సమన్వయం చేసుకోలేవు. అంటే ప్రపంచంలో వివిధ వేరు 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 పదార్థాలను చూస్తున్నంత వరకు ఈ భావన, సమన్వయ భావన నీకు రాదు. విడివిడిగా చూస్తూ ఉంటే నీకు పరమాత్మ యొక్క స్వరూపం నీకు గోచరం కాదు. ఆ బంగారమే మొత్తము, ఆ బంగారమే అన్ని గాజుల్లోనూ, అన్ని నెక్లెస్ల్లోనూ, అన్ని ఉంగరాల్లోనూ ఉన్నది ఆ బంగారమే అని చూడాలి. అన్ని పదార్థాలు ప్రపంచంలో కనపడే అన్ని పదార్థాల్లో ఉన్నది పరమాత్మే అని చూడాలి. అప్పుడు మనం గాబరా పడం, మనకు గాబరా ఉండదన్నమాట. ప్రపంచాన్ని ఏం చేస్తుంటాం? లయం చేసుకునేటువంటి విద్య నేర్చుకుంటున్నాం. ప్రపంచాన్ని పరమాత్మలోకి లయం చేసుకున్నటువంటి ఆ విద్యను బాగా నేర్చుకున్న వాళ్ళం అవుతాం మనం. మళ్ళీ ఎలా చూస్తాం? ఈ చైతన్యమే ప్రపంచం అంతా వ్యాపించినట్టు చూస్తే జ్ఞానం. చూడండి, ప్రపంచం అంతా పరమాత్మలో లయమైంది, లయం ఇక్కడ. ఈ చైతన్యమే ప్రపంచ పదార్థాలు అన్నిట్లో వ్యాపకమైంది, అది జ్ఞానం. కాబట్టి ఈ రకమైనటువంటి దృక్పథాన్ని మనం అలవర్చుకోవాలి. యోగం ఏం చేస్తుంది తెలుసా? ప్రపంచాన్ని ఎక్స్క్లూడ్ చేస్తుంది, మినహాయిస్తుంది. తోసై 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 యోగం అంతా అంతే. యోగంలో ప్రపంచాన్ని పక్కకి తరిమేస్తూ ఎస్కేప్ అయ్యి తోసేస్తూ ఉంటుంది. జ్ఞానం అట్ట కాదు, అంతటినీ కలుపుకుంటుంది జ్ఞానం.
సర్వభూతస్థమాత్మానం, నీ ఆత్మ అన్ని భూతాలలో విస్తరించి ఉన్నది అంటాడు భగవద్గీతలో కూడా. నీ ఆత్మ ప్రపంచంలో మొత్తం ఉంది అంటాడు. ఒకవైపేమో వశిష్ఠుడు ప్రపంచమే అబద్ధం అంటున్నాడు, మళ్ళీ నీ ఆత్మ ప్రపంచంలోనే వ్యాపించి ఉందంటాడు. ఎందుకనంటే ఈ అబద్ధంలోనే నిజముంది అని చెప్తున్నాడు వశిష్ఠుడు. నిజముంది ఎలాగా అని అడిగితే అబద్ధం కూడా నిజమే. ఇక్కడ నీవు అబద్ధంగా చూస్తున్నదంతా నిజమే, ఇదంతా అబద్ధం అని చూస్తున్నదంతా నిజం, ఇదంతా నశ్వరము, ఈ ప్రపంచం లేనిది, గాఢ నిద్రలో స్వప్నం లాంటిది అని నువ్వు చూస్తున్నా ఇదంతా కూడాను నిజమే. ఎలాగ నిజము? పరమాత్మే ఈ ప్రపంచంలాగా కనిపిస్తున్నాడు. ఈ ప్రపంచం మరేదో కాదు, పరమాత్మే మారువేషం వేసుకుని ప్రపంచం రూపంలో మనకు కనిపిస్తున్నాడు. ప్రపంచం వేషం వేసుకుని ఇదిగో ఈ చెట్టు రూపంలో కనిపిస్తోంది, ఆ పుట్ట రూపంలో కనిపిస్తుంది, ఆ నేల రూపంలో, ఆ ఆకాశం రూపంలో పరమాత్మే మారువేషాలు వేసుకుని కనిపిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ నిజాన్నే నువ్వు పొరపాటున అబద్ధంగా చూస్తున్నావు. సత్తుని అసత్తుగా, సత్ ఉన్నది ఉన్నది ఉన్నది, చెట్టు ఉన్నది, ఆ పుట్టు ఉన్నది, ఆ కుండి ఉన్నది, ఆ ఆకాశం ఉన్నది, ఆ వైరు ఉన్నది, ఉన్నది ఉన్నది ఉన్నది. సత్తుని అసత్తుగా చూస్తున్నావు. సత్తుని అసత్తుగా చూస్తే ప్రపంచం. ఇప్పుడు తిరిగి నీవు అసత్తును సత్తుగా చూడు, ప్రపంచాన్ని పరమాత్మగా చూడటం నేర్చుకోమని వశిష్ఠ మహర్షి మనకి బోధ చేస్తున్నాడు. రేపటి ఎపిసోడ్లో ఏ ఆణిముత్యం చెప్తాడో చూద్దాం. ప్రతిదీ ఆణిముత్యమే. వశిష్ఠ మహర్షి నోట్లో వచ్చే ప్రతిదీ ఆణిముత్యమే. మనం సిద్ధంగా ఉండాలి. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.